యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలోని పాతగుట్ట రోడ్డు బాధితులకు మద్దతుగా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో గురువారం రాస్తారోకో చేపట్టారు. బాధితులకు న్యాయం జరిగే వరకు పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని బీఆర్ఎస్ యాదగిరిగుట్ట మండల అధ్యక్షుడు కర్రె వెంకటయ్య, పట్టణ పార్టీ సెక్రటరీ జనరల్ పాపట్ల నరహరి స్పష్టం చేశారు. పాతగుట్ట రోడ్డు విస్తరణ కారణంగా ఇండ్లు, స్థలాలు కోల్పోయిన వారికి పూర్తి స్థాయి నష్టపరిహారం చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం యాదగిరిగుట్ట పునర్నిర్మాణ సమయంలో ప్రజలకు నష్టపరిహారం ఇచ్చిన తర్వాతే పనులు చేపట్టిందని, ప్రస్తుతం కూడా అదే విధంగా బాధితులకు న్యాయం చేయాలని నాయకులు కోరారు.
యాదగిరిగుట్ట పట్టణంలో మరి పాతగుట్ట చౌరస్తా నుండి పాతగుట్ట వరకు మంజూరైనటువంటి రోడ్డు వెడల్పు కార్యక్రమంలో నష్టపోయిన బాధితులకు వెంటనే గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఏ విధంగా అయితే చెల్లింపులు చేసిరో ఈ రోజు కూడా వారు నష్టపోయిన వాళ్ళకి అదే విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లించాలి. దానికి మన బీర్లైలే గారు, ప్రభుత్వ విప్పు గారు ముందుండి ఇప్పియాలి. ఎందుకంటే గతంలో మీరు అన్యాయం చేస్తున్నారు, బాధితులను అన్యాయం చేస్తున్నారు, షాపులో షాపులు లేవు, ఇవి ఇవ్వాలి అవి ఇవ్వాలి అన్నోళ్ళు ఇవాళ మరి ముఖ్య ఎమ్మెల్యే గారు తొత్తులైన కొంతమంది మరి ప్రతిపక్షాలు అమ్ముడు పోయి ఈరోజు మరి అధికార పార్టీకి సపోర్ట్ చేస్తున్నాయి తప్ప మరి నష్టపోయిన బాధితుల తరఫున ఎవరు కూడా వస్తలేరు, ఎవరు మాట్లాడతలేరు. దానికి మేము అందరం కూడా టీఆర్ఎస్ కార్యకర్తల ముందుండి వాళ్ళకి నష్టపరిహారం చెల్లించేంత వరకు పోరాటం చేస్తాం, ఉద్యమిస్తాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
వల్ల మరి ఇండ్లు షాపులు కోల్పోయి ఇక్కడ ఏదైతే బాధితులకు చాలా ఇబ్బందులు జరిగే పరిస్థితి ఉన్నది. కాబట్టి వారికి నష్టపరిహారం గత ప్రభుత్వం ఏదైతే ఇల్లు షాపు మడిగి ఏదైతే ఇచ్చిందో అదే ప్రకారంగా నష్టపరిహారం ఇచ్చి ఇక్కడ బాధితులను ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇవాళ ఏదైతే ఈ పాతగుట్ట చౌరస్తా బాధితులను మరి కార్యక్రమానికి రానియకుండా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు పోలీసులు కలిసి మరి వాళ్లకు బెదిరింపులకు గురి చేసి ఈ కార్యక్రమానికి హాజరు కాకుండా మరి మరి వాళ్ళను బెదిరిస్తూ ఉన్నారు. మరి వారి బెదిరి బెదిరాల్సిన అవసరం లేదు. ఇవాళ మేము బీఆర్ఎస్ పార్టీ పట్టణ పార్టీ ఆధ్వర్యంలో పన్నెండు వార్డులలో ఏ సమస్య ఉన్నా కూడా అప్పటికప్పుడు స్పందించి వారి సమస్య పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఈ బాధితుల నష్టపరిహారం చెల్లించే వరకు మేము ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము పోరాడుతూనే ఉంటామని తెలియజేస్తాం.
నష్టపరిహారం మాకు చెందాలి. మేము నలభై ఫీట్ల సీసీ రోడ్డు వరకే మేము ఒప్పుకుంటున్నాము. మధ్యలో డివైడర్ అవసరం లేదు. సీసీ రోడ్డు ఖచ్చితంగా సీసీ రోడ్డు కావాలి. అటు పక్క రెండు ఫీట్లు, ఇటు పక్క రెండు ఫీట్లు పైప్ లైను, అటు డ్రైనేజీ, మొత్తం నలభై ఫీట్లు సీసీ రోడ్డు మాకు కావాలి. ఎక్స్ట్రా ఉంటే వాళ్ళు చేసేది ఎంత? ఇరవై రెండు ఫీట్లు. మెయిన్ ఇరవై రెండు ఫీట్ల రోడ్ వేస్తున్నారు, యాభై ఫీట్లు తీస్తా అంటారు. మరి యాభై ఫీట్లు తీస్తున్నాము, మాకు నష్టపరిహారం కట్టియాలి కదా. మెయిన్ రోడ్డుకి ఇచ్చినటువంటి నష్టపరిహారము జాగ జాగియాలి, డబ్బులు ఇవ్వాలి, మడిగకు మడిగియాలి, మాకు ఇల్లు పోయినందుకు మాకు ఒక ఉద్యోగం కల్పించాలి. ఖచ్చితంగా ఇలాంటి ప్రపోజల్ ఉంటేనే మేము ఖచ్చితంగా ఒప్పుకుంటాము, లేకుంటే ఒక ఇంచు జరిగేది లేదు. మేము రోడ్ డెవలప్కు వ్యతిరేకం కాదు, ఖచ్చితంగా డెవలప్ కావాలి, మాకు న్యాయం జరగాలి. కాబట్టి ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ మాకు పూర్తిగా సహకారం చేసి మాకు మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీలను కూడా మాకు మద్దతు తెలపాలని, అట్లాగే మీడియా మిత్రులను, ప్రెస్ మిత్రులను అందరినీ మాకు సహకారం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పట్టణ బీఆర్ఎస్ పార్టీకి ధన్యవాదాలు.
నా పేరు నర్సింగు.
మా పాతగుట్టకు నా ఇల్లు సగం పోతున్నది. నాకు నష్టపరిహారం ఇవ్వకుండా ఇంచు మాత్రం కదిలేది లేదు. మరియు బీఆర్ఎస్ పార్టీ వచ్చి నిలబడ్డందుకు, అండగా ఉన్నందుకు వాళ్ళకు హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాం.
ఇంకోటి ఎంత నష్టం?